హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఈ బుద్ధి వచ్చేసి మనకు రెండో కోల పెంచడంలో రెండో కోల ఎంత ఖర్చు వస్తుంది, మనకు అనేది ఎంత కష్టం ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనమాట. రెండో కోల ఖర్చు ట్వంటీ ఫైవ్ పర్సెంట్, కష్టం ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అధికం హండ్రెడ్ పర్సెంట్. ఏ ఏంది ఇట్లా చెప్తున్నావు అనుకుంటున్నారా? ఓకే పక్కా. ఎందుకంటే ఫస్ట్ కోల అయితే నువ్వు మొక్కలు నాటాలి, సేద్యాలు చేయాలి, డ్రిప్ తెచ్చుకోవాలి, అన్ని దానిలకు పెట్టుబడి పెట్టాలి. సతవలు వచ్చేసి నాలుగు సార్లు పెట్టాలి. బట్ రెండో కోలకు అంత అవసరం లే, రెండు సార్లు సతవ పెడితే చాలు, గోళ్ళ టైం కూడా అయిపోతుంది, గోళ్ళ కూడా కట్ చేయొచ్చు. అది ఎట్లనేది చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ కోల మనకు స్టార్టింగ్ నుంచి పెంచుకుంటూ రావాలి. రెండో కోల ఏమవుతుంది అంటే మనకు ఫస్ట్ కోల అయిపోయి కొడితే రెండో కోల నా ఎత్తు వచ్చి ఉంటుంది. ఇప్పుడు నేను ఎంత ఉన్నానో చూడు, ఇంత ఎత్తు వచ్చిందనమాట. ఇంకా మనం పిలకలు అయితే కోయలేంగా. ఇప్పుడు కాయ కటింగ్ జరుగుతుందనమాట. ఆ కాయ కట్ చేసిన ఆకులన్నీ కనిపిస్తున్నాయి కదా, మోసినారనమాట అన్నోళ్ళు అన్నోళ్ళు హిందీ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు తెలుగు వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చి ఇంత దూరం ఉంది అంత దూరం ఉంది అని చెప్పేసి కొంచెం ఖరాబ్ చేసిండ్రు మైండ్. హిందీ వాళ్ళు అయితే బాగానే మోస్తున్నారు. డబ్బులు అయితే అడిగినారు, ఇస్తా అని చెప్పాను. రెండు వేలు అడిగినారనమాట బండికి అంత ఎక్స్ట్రా అమౌంట్. సరే ఫుల్ బండి అవుతుందిలే అని చెప్పేసి నేను కూడా ఇస్తా అని చెప్పాను అనమాట. అది ఓకే, అది పక్కన పెడితే మనకి కాయలు అయితే ఇప్పుడు తోటలోంచి బయటికి పోతున్నాయి అనమాట. రేట్ అనేది చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. ఇప్పుడు బహుశా పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు. అదైనా ఇప్పుడు కాయలు కట్ చేస్తున్నారంటే ఇప్పుడు ఉగాది పారన అనమాట. చాలా హ్యాపీ నేనైతే ఇప్పుడు రావడము కూలోళ్ళు, ఎందుకంటే చెట్లు కాయలు అనేవి ఫుల్ టైట్ అయిపోయి పడిపోతున్నాయి అనమాట. మనకి కాయలు అనేది పడిపోతున్నాయి అనుకో ఏం లాభం లేదనమాట. పడిపోతే రెండు మూడు రోజుల కన్నా కాయ అనేది స్టాక్ ఉండదు. చాలామంది అంటే పడిపోయిన కాయ అసలు కొట్టరు, ఎందుకంటే కాయ అనేది పెన్స్ వస్తుంది, అది ఎక్స్పోర్ట్ పోదన్నా పోతుందని చెప్పేసి వాళ్ళు కొట్టరు అనమాట. మనకు ఒకటి ఒక ముప్పై గుల్లలు వేస్ట్ అయినా కానీ దగ్గర దగ్గర వచ్చేసి ఒక టన్ను వేస్ట్ అవుతుంది అనమాట. దానికోసం వచ్చేసి ఇప్పుడు వచ్చారు, వాళ్ళు ఏదో అడిగారు, ఇచ్చాను, కొట్టుకుంటున్నారు, హ్యాపీ. బట్ మనకు రెండో కోల అనేది ఇప్పుడు ఆల్రెడీ ఇది మొక్క మన ఎత్తు వచ్చింది, గొల్ల అనేది ఇప్పుడే కట్ చేసినాం అనమాట. రెండో కోల ఎట్లా ఎలబెట్టుకోవాలి పిలకలు, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఏదైతే మనకు తోట అంతా ఒకటే సైజు, ఎక్కువ హైట్ ఉన్నా సరే ఎక్కువ హైట్ తక్కువ ఉన్నా సరే మ్యాక్సిమం వచ్చేసి అన్నీ ఒకటే హైట్ ఉండే విధంగా పెట్టుకోండి. ఎందుకంటే కట్టింగ్ అంతా ఒకటేసారి జరుగుతుంది, మళ్ళీ కాయలు కట్ చేస్తాం కదా అవన్నీ ఒకటే విధంగా జరుగుతాయి. అంటే ఒక పది రోజులు డిఫరెంట్లో జరిగినా ఇబ్బంది లేదు. నీకు నెల నెల రెండు నెలలు డిఫరెంట్లో కటింగ్ జరిగిందంటే రేట్ అనేది మనకి నిలకడగా నిలకడగా నిలబడదు. తర్వాత వచ్చేసి బండ్లు ఎవరు పెట్టరు, కష్టం అవుతుంది. ఎందుకోసం అంటే నీకు ఒకటేసారి ఢిల్లీ బండి కాయలు కట్ అయినాయి అనుకో, పది రూపాయలు పెట్టిన ఇరవై రూపాయలు పెట్టి నీకు ఒకటేసారి కట్టింగ్ అయిపోతుంది, బండి పెడతాడు. నీకు మూడు టన్నులు నాలుగు టన్నులు తెగినాయనుకో బులరోడు కూడా రాడు. ఏడన్నా నీకు ఆడొక్కాయ ఆడొక్కాయ ఉన్నాయి, నేను ఏ విధంగా వచ్చి ఏ విధంగా లోడ్ చేసుకోవాలా అని చెప్పేసి అంటాడు అనమాట. అదే కాయలన్నీ నీకు ఒక్కటిసారి ఢిల్లీ బండి కట్ అయినాయనుకో, ఢిల్లీ బండికి కానీ టస్కర్కి కానీ నీకు కాయ ఎంతనా రేటు ఉండు బండి పెడతాడు, కాయలను కూడా కట్ చేస్తాడు. ఆ విధంగా మనకు ఒక్కటేసారి కట్టింగ్ అయ్యే విధంగా పెట్టుకోవాలి. బట్ దీంట్లో మనకు ఇప్పుడు సతవలు ఏంది ఈ విధంగా చూసుకుందాం అనమాట. ఫస్ట్ సారి అయితే మనకు దీనికి పురుగు మందులు, దోమ మందులు, అవి ఇవి వైరస్లు, ఏరు తెగులు ఇవన్నీ ఆలోచిస్తాం. బట్ రెండో కోలకు అవన్నీ ఏంటి రావు, వస్తే ఒక ఏరు తెగులు వస్తుంది. అది మనకు ఏంటంటే ఒక ఐదో నెలలోనో ఆరో నెలలోనో వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ దీనికి మూడు నెలలు కంప్లీట్ అయిపోయినాయి. మూడు నెలలు అయ్యకూడదు నా ఎత్తు వచ్చిందనమాట. గట్టిగా ముప్పై రోజుల్లో మొక్క లేచిపోతుంది అట్టే. నా పైన ఇంకా మూడు అడుగులు నాలుగు అడుగులు పెరుగుతుంది. ఎందుకోసం అంటే మనం ఈ పిలకలన్నీ కట్ చేస్తాం. మొక్కలు నిలబెట్టుకునే విధానం చెప్పాను కదా, ఏదైతే అన్నీ ఒకటే విధంగా హైట్ ఉంటాయో ఆ పిలక నిలబెట్టుకోవాలి, మిగతాటన్నీ కోసేయాలి. ఈ పిలకలు ఉన్నాయి కదా ఎగస్టాటి, ఇవన్నీ కోసేయాలి, ఒక్కటే నిలబెట్టుకోవాలి. మళ్ళీ మనోళ్ళు ఆశ కోసం ఏంటంటే రెండు మూడు పిలకలు పెడతారు. కొంతమంది రెండు పిలకలు పెట్టి రెండు వచ్చాయిలే గుల్లలు తోటలో సతవ ఎక్కువ ఉందిలే అనుకుంటారు. అది మనం చేసే చాలా మిస్టేక్ పని ఏంటంటే అదే. నీకు ఈ తో ఈ ఈ చెట్టుకు వచ్చే గొల్ల ముప్పై కేలు వస్తే రెండు చెట్లు పెట్టినామంటే గొల్ల వచ్చేసి పదహైదు కేలు ఇరవై కేలు వస్తుంది. దాంతోపాటు ఈ గొల్ల కట్ అయిన ఇరవై రోజులకి ఈ గొల్ల కట్ అవుతుంది. ఎందుకంటే రెండు చెట్లకు ఒకటేసారి సతవం తీయాలంటే ఆ చెట్టు వల్ల కాదు. దానికోసం ఏంటంటే దానికి సుఖం దీనికి సుఖం వేయడంలోనే సతవం అనేది కంపల్సరీ ఫిఫ్టీ ఫిఫ్టీ చేయలేదన్నమాట. అటప్పుడు ఏంటంటే రెండు గొల్లలు వెయిట్ తగ్గుతాయి, తర్వాత వచ్చేసి టైమింగ్ ఎక్కువ తీసుకుంటాయి. మనం ఇంట్లో ఎట్టయితే పది మంది పిల్లోళ్ళు ఉంటే పది మందికి భోజనం పెట్టేట ఎట్టుంటుంది, బయట ఫుడ్ పెడతాం కదా, యాపిల్ కావచ్చు అవి తెచ్చి బయట పెడుతుంటాం. ఫుడ్ తెచ్చి వాళ్ళకి తినిపించడంలో వాళ్ళు కొంచెం గ్రోత్ ఉంటుంది. అదే ఒకడే ఉన్నాడు అనుకో, ఎన్ని తెచ్చినా వాడు ఒకటే తినాలి, వాడు బూండా అన్నట్టు ఉంటాడు అనమాట, గుమ్మడికాయ అన్నట్టు. బట్ ఇది కూడా అంతే అనమాట. ఒక చెట్టుకి అయితే దానికి సచ్చినట్టు దీంట్లో ఉండే రసమే దీనికి ఫిఫ్టీ పర్సెంట్ సరిపోతుంది. ఇప్పుడు మనకి ఫస్ట్ చెట్టు ఉంది కదా, దీంట్లో ఉండే రసము అంత కుళ్ళిపోయి వచ్చి ఈ చెట్టుకు అందజేస్తుంది. అదే దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ మనకు సత్తవ అనేది అందజేస్తుంది. నువ్వు మళ్ళీ ఎగస్ట్రా సత్వాలు అనేది చాలా తక్కువ పెట్టుకొని మనం పంట పండించుకోవచ్చు. రెండు మూడు పెట్టినావు అనుకో, దాన్ని బట్టి పెట్టుబడి కూడా నువ్వు భయంకరంగా పెట్టాలి. ఇప్పుడు దీనికి వచ్చేసి ఈ గొల్ల అయిపోతానే, ఈ చెట్లు అయిపోతాయి. ఇప్పుడు కాయలు అయిపోయినాయి కదా, గట్టిగా ఇరవై రోజులు ఉండి నీళ్ళు అందుకు బాగా పెట్టుకొని తర్వాత ఒక్కసారి సత్తలో పెడితే ఇంచుమించు వచ్చేసి మళ్ళీ గొల్ల వేసే టైం వరకు అవసరం లే. మళ్ళీ గొల్ల అయితే ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, గొల్ల మొగ్గ స్టార్ట్ అవుతుంది కదా, ఆ టైంలో మరొకసారి సత్తలు పెట్టుకుంటే మన గొల్ల పంట అయిపోతుంది. అప్పుడు సత్తలు పెట్టుకొని మళ్ళీ డ్రిప్ సత్తలు మళ్ళీ మనకు వేసేది జీరో జీరో ఫిఫ్టీ, పదమూడు సున్నా నలభై ఐదు, యాభై రెండు ముప్పై నాలుగు ఇట్లాంటివన్నీ సత్తువలు వేసుకుంటే మనకు చెట్టు చెట్టు గ్రోత్ అవుతుంది, తర్వాత గొల్ల గొల్ల వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకు పదమూడు నలభై ఐదు, పన్నెండు సున్నా నలభై ఐదు అవి ఎక్కిస్తాం అనమాట. ఈ మొ పిలక ఉంటుంది కదా, ఇది అనేది బాగా గ్రోత్ అయ్యేకి. తర్వాత వచ్చేసి మనకు చెట్టు డెవలప్మెంట్ అయ్యి super, white potash, urea. Urea చాలా మంది తక్కువ వాడుతున్నారు, తక్కువే వాడాలి, ఎందుకంటే వైరస్ అనేది ఎక్కువ జోకుతుంది అనమాట యూరియా వల్ల. యూరియా, వైట్ పొటాసు, సూపరు, ఇరవై నాలుగు ఇరవై నాలుగు, ఇరవైకి ఇరవై ఇట్లాంటివన్నీ ఇప్పుడు చాలా రకాలు వస్తున్నాయి. చాలా మంది చెరుకు పిప్పి వాడుతున్నారు, తర్వాత ఎరువులు వేస్తున్నారు. అంటే వాళ్ళ వాళ్ళ ఐడియాని బట్టి వాళ్ళ చుట్టుపక్కల ఏదైతే అందుబాటులో చిక్కుతున్నాయో దానిలో బట్టి మనం వేస్తున్నారు అనమాట. దాన్ని బట్టి కూడా మనం ఫాలో కావచ్చు. అన్నీ నేను చెప్పినట్టే చేయాలని ఏం లేదనమాట. ఎందుకోసం అంటే వాళ్ళ ఏరియాలో వాళ్ళకి ఏ కంఫర్ట్ ఉంటే అది చేస్తారు. మనం ఈ సతాలు వేయాలి ఏ చేయాలంటే లేదు. మీరు హండ్రెడ్ పర్సెంట్ నన్నే ఫాలో కావాల్సిన అవసరం లేదు. మీ చుట్టుపక్కల ఎవరైతే రైతులు మంచి స్టేజీలో ఉండి ఎత్తిపోయిన వాళ్ళు కాదు, ఎత్తిపోయిన వాళ్ళు ఏంటంటే ఎక్కువ డోసు వేయడం వల్ల, లేదంటే అసలు డోసే వాడకపోవడం వల్ల, అంటే కొన్ని సత్వాలు అసలు వేయకపోవడం వల్ల ఎత్తిపోయి ఉంటారు. తర్వాత వచ్చేసి రేట్లు ఫుల్ డౌన్ అయ్యి చెట్లు కింద పడ్డం ఇట్లాంటివి కూడా జరిగింటాయి. బట్ ఎవరైతే పంట అభివృద్ధిలో తీసుకొని మంచిగా డబ్బులు సంపాదించుంటారు చూడు, అంటే రేటు వచ్చి డబ్బులు సంపాదించే వాళ్ళు వేరు. గొల్ల మంచిగా ఇరవై ఐదు కేజీల నుంచి నలభై కేజీల వరకు తెచ్చి మంచి కటింగ్ జరిగి ఉంటుంది. వాళ్ళ దగ్గర మనం సలహాలు తీసుకోవాలి. అన్న ఏం సత్తలు వాడినారు, ఏ మందులు వాడినారు, అవి వచ్చేసి ఉన్న వాళ్ళు కోపన్నా పర్వాలే, మనం ఒకసారి బట్టి నాలుగు సార్లు అడగడం తప్పులేదు. నేనైతే అడుగుతా, ఏ మందు వాడినా ఉన్నా, ఏ చెట్టు మొక్క ఏ టైంలో నాటినారు, ఏ టైంలో మొక్క ఇలా పెట్టినారని కూడా నేను అడుగుతా. ఎందుకోసం అంటే అవసరం నాది, వాళ్ళది కాదు. లేదంటే నేను తోటనంతా నీట్గా గమనిస్తే మ్యాక్సిమం కనుక్కోగలను. ఎవరైనా కనుక్కోవడం అనేది పెద్ద కథ ఏం కాదు. ఇప్పుడు చిన్నపిల్లలే వాళ్ళ పుడతానే వాళ్ళ ఏజ్ సంవత్సరం అటు ఇటో చెప్తుంటారు అనమాట. ఏమన్నా సూచే పిల్లలు అటు అది మొక్కల ఏజ్ చెప్పలేమా? ఇప్పుడు మొక్క మనకు కాయ కట్ అయింది, కాయ కట్ అయింది, ఇప్పుడు పిల్లక ఎంత ఏజ్ ఉంటుంది చెప్పలేం. మూడున్నర నెల ఇది మనకు ఆరు నెలల ఆరు నెలల నుంచి ఆరున్నర నెలల్లో పిలక స్టార్ట్, ఇది మొగ్గ స్టార్ట్ అవుతుంది. మొగ్గ స్టార్ట్ అయినా నుంచి మనం పిలకలు అయితే కొయ్యం, కొయ్యకూడదు గునక. మిలక పిలకలు అనేది మొగ్గ స్టార్ట్ అయినా నుంచి కొయ్యకోకుండా అన్ని అట్టేసి పెట్టేయండి. ఎందుకోసం అంటే అంటే మరీ హైట్ ఉంటే ఒకటి ఇలబెట్టి మిగతాటని కొయ్యండి, లేదంటే పిలకలన్నీ అట్టేసి పెట్టినాయంటే ఏం కాదనమాట. మనం లేదా అప్పుడు కూడా పిలకలు కోసినామనుకో, నీ గొల్ల హాఫ్ టైట్ అయినాక నువ్వు పిలకేసి పెడుతుందంటే అప్పుడు అస్సలు పిలక డెవలప్మెంటే కాదు. గొల్ల నీకు నైన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లేదంటే గొల్ల కొట్టిన తర్వాత పిలక డెవలప్మెంట్ అవుతుంది. నేను పిలక ఎప్పుడైతే మొగ్గలు స్టార్ట్ అవుతాయో మనకు కాయలు ఇత్తనాలు కాయలు స్టార్ట్ అవుతాయి కదా, అరటి కాయ పడుతుంది. మొగ్గ కాకుండా కాయ పడితే అప్పుడు తోటంతా పడిందని మనకి ఎప్పుడైతే క్లారిటీగా వస్తుందో, తోటంతా గొల్ల స్టార్ట్ అయిందని క్లారిటీ వస్తుందో అప్పుడు వచ్చేసి పిలక అనేది కొయ్యకోకుండా ఇసి పెట్టేద్దాం. పిలక అనేది కొయ్యకోకుండా ఇసి పెట్టేస్తే ఇప్పుడు మన గొల్ల అయిపోయింది, ఈ పిలక నా ఎత్తుంది. అదే నువ్వు గొల్లంతా వేసినాక అది అరకాయ టైట్ అయినాక ఇడిచి పెడితే ఎప్పుడు వస్తుంది? అది రాదు నీకు. ఇది ఖచ్చితంగా ఇప్పుడు ఎన్నాళ్ళకి వస్తుంది చెప్పు? నాలుగు నెలలకు గొల్ల స్టార్ట్ అవుతుంది, మూడు నెలలకే మొగ్గ స్టార్ట్ అవుతుంది ఇంక గొల్ల. మూడు నెలలు అంటే ఉంది ఇప్పుడు March, April, May, June, July. జూలైలో మళ్ళా మొగ్గ స్టార్ట్ అవుతుంది. మొగ్గ స్టార్ట్ అయితే మనకి ఏమవుతుంది జూలైలో అంటే June, July, August, September, October, నవంబర్లో కాయలు స్టార్ట్ అవుతాయి. నవంబర్లో కటింగ్ జరుగుతుంది. నవంబర్లో మ్యాక్సిమం తుఫాన్లు ఉంటాయి. నవంబరు ఇరవై ఇరవై ఐదు నుంచి పదహైదు నుంచి దగ్గర నవంబర్ లాస్ట్ వరకు తుఫాన్లు ఉంటాయి. వాటర్ పడితే దగ్గర ఐదారు రోజులు తుఫాన్లు పట్టుకుంటాయి. ఆ తుఫాన్లు కునక మనం కునక ఈ గొల్ల కాపాడుకుంటే పిచ్చి రేటు పలుకుతాయి. ఆ టైంలో పిచ్చి రేటు పలుకుతాయి రేటు కాయలు. నవంబర్లో కటింగ్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఆ టైంలో మన కాయలు కటింగ్ అయితే మంచి రేటు పోతాయి. రెండో కోలైనా కానీ పన్నెండు, పదహైదు, ఇరవై కనుక రేటు పలికినాయి లాస్ట్ ఇయర్. మనకు ఆ రేటు పోతే మంచి డబ్బులు వస్తాయి. ఎందుకంటే పెట్టుబడి అనేది చాలా తక్కువ. రెండో కోలే ఏం పెడతావు చెప్పు? మొక్కలు నాటే పని లేదు, డ్రిప్పు పరిచే పని లేదు, పైప్ లైన్ల పని అంతకన్నా లేదు. సతవులు రెండు సార్లు పెడతావు, ఇబ్బంది ఏముంది? ఇంక సుడి మందులు అన్నావా, ఏరు మందులు అన్నావా, అయ్యి లేవు. వచ్చే డ్రిప్పుకి వచ్చావు రెండు పన్నెండు సున్నా నలభై ఐదు, పదమూడు సున్నా నలభై ఐదు ఇవి వచ్చేసి రెండు మూటలు మూడు మూటలు ఎక్కించావు. సూపరు, యూరియా, మెగ్నీషియం, ఫాస్ఫేట్ ఇవి వచ్చేసి చెట్లకు డ్రిప్పుకు పెడతావు, అయిపోయాయి. పంట ఏముంది, కోతకొచ్చేది. నీకు ఫస్ట్లో వచ్చేసి దానికి పొద్దాంచులు కట్టబెట్టాలి. రెండో కోలే అంత అవసరం లే. రెండో కోలే మూడో కోలే చాలా ఈజీ అనమాట.
చాలా ఈజీగా తీసుకోవచ్చు, డబ్బులు కూడా డబ్బులు మంచిగా సంపాదించుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ కోల అంతా మనకు పెట్టుబడికి పోను అంత ఎంతో కొంచెం వచ్చింటుంది బెనిఫిట్. ఇప్పుడుండే రేట్లలో అది కనుక కొంచెం కష్టంగా ఉంది. ఇప్పట్లో ఏంటంటే తోటల కాయలు బయటకు పోతే చాలనే సిచ్యువేషన్ అయిపోయింది అనమాట మాదైతే. ఎందుకంటే చెట్లన్నీ పడిపోతున్నాయి, ఫుల్ టైట్ అయిపోయి కాయలు పడిపోతున్నాయి. ఇప్పుడు కొట్టినారు కాయలు అయితే నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. తెలుగు వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చి రెండు మూడు బండ్లు వచ్చి వెనక్కి పోయినాయి అనమాట. ఇప్పుడు హిందీ వాళ్ళు వచ్చినారు లేబరు, వాళ్ళు కూడా డబ్బులు అడిగారు. ఓకే, డబ్బులు ఇచ్చినా కానీ ఏంటంటే వాళ్ళు వెనక్కి పోకుండా కొట్టినారు. ఇప్పుడు ఏంటంటే ఉగాది పార్న రోజు అనమాట. ఇప్పుడు మన కట్టింగ్ జరగడం చాలా మంచిదనమాట. చూడు గొల్ల చూడు ఎట్టిందో, సూపర్గా ఉంది కదా. చూడు ఎట్టిందో గొల్ల. అజిత్ మొక్క ఇది. అజిత్ మొక్క ఏంటంటే కాయ బుడ్డ వస్తుంది, కాయ బాగుంది కానీ కొంచెం బుడ్డ టైప్ వస్తుంది. కాయ అయితే సూపర్గా వచ్చింది గొల్ల. చెట్లు కూడా భలే పెరిగినాయి. బాగుందా గొల్ల? నా తలకాయ కన్నా అలా చెట్లు ఇట్లా పడిపోతున్నాయి. ఇట్లా పడిపోతే బొట్టుకు దరంగా అనమాట. కాయ టైట్ ఇట్లా పడిపోతే మళ్ళీ రెండు రోజుల కన్నా ఎక్కువ ఉండవు అనమాట. అందుకోసం అనేది కొట్టిస్తాను అనమాట. రూపాయి అట్ట ఇటు. ఇప్పుడు వచ్చేసి పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు, పదకొండు రూపాయలు జరుగుతుంది రేటు. కాటన్ బాక్సులు వచ్చేసి నెంబర్ వన్ టాప్ సర్ కొట్టినారు. ఇప్పుడు పదిహేడు రూపాయలు జరిగింది. దాన్ని బట్టి మనకు రేట్లు అట్లా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఈ పిలకలు చూడు బాగా నా ఎత్తు పెరిగినాయి ఇట్లా అనమాట. గొల్ల అంతా ఇట్లా ఉండాలి. దీని తల్లి బాగుందా గొల్ల? ఏదో మా తోటలో గొల్లలు ఇంత మటుకున్నాయి. మేమేదో తక్కువ సత్తలు పెట్టినామండి, ఎక్కువ పెట్టలేదు. ఎందుకోసమంటే ఎకరా రెండు ఎకరాలు అయితే పెట్టగలం. దగ్గర దగ్గర పదహైదు ఎకరాల నుంచి ఇరవై ఎకరాల వరకు చేస్తున్నాం కాబట్టి అంత ఒకటేసారి సతవం తీయాలంటే బరువు అవుతుంది. ఏదో ఉన్న కాడికి చిన్నగా సర్దుకొని దానికి ఏం కావాలనో ఆ టైంలో మాత్రమే సత్తలు ఎక్కిస్తాను. ఇప్పుడు దీనికి సత్తలు ఎక్కికుండా కనుక దగ్గర ఇరవై రోజులు అయింది. ఎప్పుడైతే రేట్ డౌన్ అయిందో సత్తలు ఎక్కించే మోటార్ కూడా తీసి పక్కన పెట్టినా. దీనికి సత్తలు ఎక్కించినప్పుడు వేస్ట్ రా స్వామి, కాయ ఫుల్ టైట్ అయితే పలిగిపోతే కాయలు కూడా కొట్టరని. కాకపోతే కాయలు అయితే మనం కొట్టాల్సి వచ్చింది. ముందు ఎక్కించిన సతవలన్నీ ఇప్పుడు బాగా ఉపయోగపడినాయి అనమాట. దానివల్ల కాయ అయితే బాగా ఫుల్ టైట్ అయిపోయింది. చూడట్టుంది గొల్ల. ఇదే రేటు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అంటే సార్ నా దరిద్రం అంతా పోయిండు. ఏం చేద్దాం, అదృష్టం ఎట్లుంటే అటు అవుతుంది, ఇంకంతకన్నా ఇది ఏం చేయలేము. బట్ మీ ఏరియాలో ప్రజెంట్ రేట్ ఎట్టుంది, తర్వాత వచ్చేసి గొల్లలు ఏ నెలలో పెడితే మేలు, అరటి చెట్లు ఏ నెలలో పెడితే మేలు అనేది మీరు కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే మాకు కూడా కొంచెం బెటర్ అవుతుంది. ఓకే, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అజిత్ మొక్క అనమాట. అజిత్ మొక్కలో చిన్న తేడా ఏంటంటే ఈ పైన అంతా దగ్గర ఒక ఐదారు సీపులు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి, ఈడి వరకు బాగుంది. ఇక్కడ ఈ రెండు మూడు సీపులు ఏంటంటే బుడ్డ వస్తున్నాయి, కాయ లెంత్ రాలే. దానివల్ల వచ్చేసి కొంచెం రేటు కనుక అంటారు మన వాళ్ళు. ఓకేనా. బట్ ఇది విట్రో కూడా బాగుంది మొక్క. తర్వాత వచ్చేసి క్యాడీలో కూడా బాగుంది. క్యాడీలో వచ్చేసి ఈసారి ఏడు సీపులు ఎనిమిది సీపులు వేసింది కానీ బట్ మొత్తం అంతా ఒకటే సైజ్ వచ్చినాయి. బట్ మీ ఏరియాలో ఏ మొక్క నాటినారు, ఏది గొల్ల బాగుందో కొంచెం నాకు గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే నాకు కొంచెం కొంచెం బెటర్ ఛాన్సెస్ అవుతుంది. మళ్ళీ ఒక ఐదు వేల మొక్క పెట్టాలని చెప్పేసి ప్లానింగ్లో ఉన్నాను అనమాట.
కనిపిస్తుంది గొల్ల పిలకలు చూడు ఈసారి గొల్ల కొట్టే కొద్దీ పిలకలు నా హైట్ వచ్చినాయి. నెంబర్ వన్గా ఉంది తోట అయితే. ఇది వచ్చేసి ఐదుకు ఐదు పెట్టినా, ఐదుకు ఐదు డిస్టెన్స్ వచ్చేసి ఐదుకు ఐదు అడుగులు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమన్నా సమాచారం కావాలంటే కామెంట్లో పెట్టండి, కంపల్సరీ నాకు తెలిసిన కాడికైతే సమాచారం ఇస్తాను. తర్వాత వచ్చేసి మొక్కలు చూసుకొని పెట్టండి, ఎండలలో ఈతాకును ఎక్కువ వాడండి. తర్వాత మనుషుల ఆరోగ్యం కూడా చూసుకోండి, ఎక్కువ మజ్జిగ, చెరుకు జ్యూసు ఇట్లాంటివి బాగా వాడండి. ఎందుకంటే ఎండలలో మనం ఇబ్బంది పడితే చాలా ఇబ్బంది పడతాం అనమాట. అంతకన్నా ఇంకా లెక్క అయిపోతుంది అనుకుంటే టౌన్లో పోయి నిమ్మకాయలు తెచ్చుకొని డైలీ ఒక గ్లాస్ సర్వత్ చేసుకుందామండి. పూటకు ఒకసారి సర్వత్ చేసుకుందామండి. రాత్రి ఒక గ్లాస్ బాగా మజ్జిగ తాగి అర్ధ లీటరు చల్లగా పనుకోండి. ఆరోగ్యమే మన భాగ్యం. ఓకేనా? ఆరోగ్యం మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉంటే ఇట్లాంటి ఎన్ని భూములైనా చేయగలం, ఎంత పంట అయినా పెట్టగలం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనకు తెలిసిన రైతులకు వీడియోలు అయితే షేర్ చేయండి. చాలామంది అడుగుతున్నారనమాట. మీరు ఒక్క వీడియో షేర్ చేస్తే వాడు ప్రతిసారి నీకే ఫోన్ చేసి అడుగుతాడు, అన్న వాళ్ళు అది పెట్టినారు కదా వీడియో, మనం కూడా పెడదామా అని చెప్పేసి. అది మీరు మీరు వీడియో షేర్ చేయడంలో ఉంది. ఎందుకంటే ఒక వ్యక్తి అన్నాడు, అన్న నీ వీడియోని నాకు అతనికి షేర్ చేశాను, అతను వచ్చేసి కంపల్సరీ నాకు ఫోన్ చేసి అడుగుతున్నాడు అన్న, ఎట్లెట్లా పెడదాము, ఈ విధంగా చేద్దామని చెప్పేసి అని చెప్పేసి అతను ఇంకా కొత్త సలహాలు ఇస్తున్నాడు అని చెప్పేసి అతను చెప్తున్నాడు అనమాట. అట్లా ఒకరికొకరు సలహాలు ఇచ్చుకుంటూ వెళ్తే ఈ పంటలు పెట్టడం చాలా ఈజీ అవుతుంది. తర్వాత వచ్చేసి ఇద్దరు ముగ్గురం పోయి ఒకటిసారి సత్తలు తెచ్చుకోవడం వల్ల గునక మనకు అసలైన బెనిఫిట్ ఏంటంటే గ్రోమోర్ కానీ ఇటు పెద్ద పెద్ద కంపెనీలలో ఒక్కటసారి నువ్వు డెబ్బై మూటలు ఎనభై మూటలు ఎత్తగలిగితే దగ్గర దగ్గర టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. అది మీరు గమనించినారు లేదో, ఎయిట్ పర్సెంట్ అండ్ టెన్ పర్సెంట్ discount ఇస్తున్నారు. అది నేను రీసెంట్గా గమనించిన అనమాట. వేరే వాళ్ళకి ఇస్తా అంటే అంటే డెబ్బై మూటలు ఎనభై మూటలు ఎత్తుకోవాలా, నువ్వు ఒకనివే పోయి ఆ మూటలు ఎత్తుకుంటే అన్ని మూటలు ఎత్తలేమన్నమాట. వాటికి వచ్చి నలభై యాభై ఎత్తగలం. అదే ఇద్దరు ముగ్గురు కలిసి ఎత్తపోయినారు అనుకో, ఒకరి పేరు మీద తీసుకున్నాం, అప్పుడు మనకు ఇద్దరికి కలిసి ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ డబ్బులు మిగిలినా కానీ ఇద్దరికి డబ్బులు మిగులుతాయి కదా. ఈ విధంగా చేయండి, కొంచెం డబ్బులు కనుక మనకు ఆదా అవుతుంది. Okay friends, thank you. Video share చేయండి మనకు తెలిసిన రైతులకు. ఓకే.